ఇదివరకు మనం ఆకుపంచర్ ట్రీట్మెంట్ నీడిల్స్ చేసాం కదా, ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళకి కంటిన్యూస్గా కూర్చుని వర్క్ చేసేటోళ్ళకి సిస్టమ్ మీద వాళ్ళకి కొన్ని ఫ్యూ tips చెప్తాను. ఆ tips ఫాలో అవుతే వాళ్ళు బ్యాక్ ఎక్ నుంచి వేరే ప్రాబ్లమ్స్ నుంచి కూడా వాళ్ళు రిలీవ్ అవుతారు. వాళ్ళకి ఫస్ట్ మనం ఏం చేయాలంటే కుర్చీ ఎవ్రీ 30 మినిట్స్కి ఒకసారి నిలబడాలి, సీట్ నుంచి లేచి నిలబడాలి. తర్వాత ఫ్యూ ఎక్సర్సైజ్ మామూలుగా ఈ చేయి మీద ఈ చేయి పెట్టి ఇట్లా స్ట్రెచ్ చేయాలి ఒక 6 టైమ్స్. తర్వాత ఇట్లా ఇట్లా చేయి పెట్టి ఇది ఒక 6 టైమ్స్ ఇట్లా స్ట్రెచ్ చేయాలి. స్ట్రెచ్ చేసి ఇట్లా ఆపాలి. ఆపిన తర్వాత ఇట్లా స్ట్రెచ్ చేసుకుంటూ పైకి లేపాలి. తర్వాత breathe in breathe out, breathe in breathe out, breathe in breathe out 9 times చేసుకుంటూ స్ట్రెచ్ చేసుకుంటే ఇట్లా వచ్చి అగైన్ వాళ్ళ సీట్లో కూర్చుని వర్క్ చేసుకుంటే ఎంతో ప్రివెంట్ చేసుకోగలుగుతారు బ్యాక్ ఏక్ నుంచి అండ్ పోస్చర్ కరెక్షన్ నుంచి. వాళ్ళు ఇంకా చైర్లో కూర్చుని మామూలుగా ఈ కాలు ఇట్లనే పెట్టుకుని ఇట్లా ఇట్లా స్ట్రెచ్ చేసుకుని కొంచెంసేపు ఆగొచ్చు. మళ్ళీ ఇట్లా స్ట్రెచ్ చేసుకోవాలి. స్ట్రెచ్ చేసుకుంటే అప్పుడు back pain relief అవుతుంది. కంటిన్యూస్గా ఇట్లా కూర్చుని ఉంటే ఏమవుతుందంటే 275 లోడ్ స్పైనల్ కార్డ్ మీద పడుతుంది. వాళ్ళు కొంచెం రిలీఫ్ చేయాలంటే నిలబడినప్పుడు ఆ స్పైనల్ కార్డ్ నుంచి లోడ్ తక్కువ అవుతుంది. తర్వాత వాళ్ళు బాగా సివియర్ పెయిన్ ఉందనుకోండి, వాళ్ళు పడుకుంటే 25% పడుతుంది. కాబట్టి బ్యాక్ పెయిన్ బాగా సివియర్గా ఉన్నప్పుడు రెస్ట్ పడుకుంటాం బెటర్ ఉంటుంది.